గోవింద
వెంకటరమణ గోవింద.
వెంకటేశ్వర లాడు గోవింద.
గోవింద.
గోవింద గోవింద లడ్డు ప్రసాదం గోవింద.
నా పేరు పూడిపతి శర్మ. మందిర అర్చక పురోహిత ప్రాంత సురక్షా ప్రముఖ విశ్వ హిందూ పరిషత్కి లో బాధ్యత ఉంది. నిన్న కాక మొన్న సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, తిరుపతి లాడూలో కల్తీ జరిగింది. ఆ కల్తీ పైకి రావడానికి కారణం అక్కడ ఉండేటువంటి ఈవో గారు మారడం, కొత్త ఈవో గారు రావడం, దీంట్లో ఏదో కల్తీ జరుగుతోంది అని చూసి అది పరీక్షకు పంపించగా కల్తీ జరిగింది అని చెప్పి రిపోర్ట్లు ఇవ్వడం కూడా జరిగింది. విశ్వ హిందూ పరిషత్ ప్రతి ప్రభుత్వాన్ని కోరుతోంది, ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అని అంటే ఎండోమెంట్ని రద్దు చేసి దేవాలయాలన్నిటినీ కూడా హిందువులకు అప్పచెప్పండి. సాధు సంతువులు మరి హిందువులు ఎవరైతే హిందూ సంఘాలు ఉన్నాయో వాళ్ళు వాటిని ప్రక్షాళన చేసుకొని చక్కటి విధానంలో నడిపిస్తారు హిందూ టెంపుల్ని. మీ అందరికీ తెలుసు, రామ జన్మభూమిలో మా రాముల వారి ఆలయం విశ్వ హిందూ పరిషత్ ఎంత చక్కగా నడిపిస్తోందో. ఒక రూపాయి ఎక్కడా టికెట్ లేదు, అన్నప్రసాదం ఫ్రీ, మిగతా ప్రసాదాలన్నీ ఫ్రీగానే ఇస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్ ఎందుకు ఆలయాల మీద ఆలయాలతో బిజినెస్ వ్యవహారం చేస్తోందో, వ్యాపార ధోరణిలో ఉంటోందో, ప్రతిదానికి టికెట్ ఎందుకు పెడుతోందో విశ్వ హిందూ పరిషత్కి హిందూ సంఘాలకి తెలియజేయవలసింది. మరి అలాగనే మరి ఈరోజు తిరుమల లాడు మీద ఆలోచిస్తూ ఉంటే ఒక తిరుమల లాడువే కాదు, మిగతా దేవాలయాల్లో కూడా లాడూలు ఎలాగున్నాయో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మిగతా ఆలయాల్లో లాడూలు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వెళ్ళినా చూపెడతారా, చెబుతారా అంటే అమ్మో బాబాయ్ మాకు తెలియదండి. ప్రతి దేవాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగి హిందూ ముసుగులో ఒక సెక్యులర్గా వ్యవహరిస్తున్నాడు. ఎవరైతే నాకేమి, నా జీతం నాకు వస్తోంది, ఎవరున్నా పర్వాలేదు, ఎవరు వచ్చినా పర్వాలేదు, ఎవరు ఉద్యోగం చేసినా పర్వాలేదు, ఎవరు ఎటువంటి సర్వీస్కి వచ్చినా మేము సర్వీస్లోకి తీసుకుంటాము అనేటువంటి ధోరణిలో ప్రతి ఎంప్లాయీ హిందూ దేవాలయ ఎంప్లాయీ ఉన్నారు అని అంటే దీనికి కేవలం రాజకీయ ఒత్తిడులు, రాజకీయ ప్రక్షాళన చేసి రాజకీయ నాయకుల తాలూకా అనుయాయుల్ని అక్కడ తప్పిస్తే హిందూ ధర్మానికి పనిచేసేటువంటి వాళ్ళు ధార్మికమైనటువంటి కమిటీలకు అప్పచెబితే దేవాలయాలు బాగుపడతాయని విశ్వ హిందూ పరిషత్ ఎప్పటి నుంచో చెబుతోంది. ఇకనైనా గవర్నమెంట్ని, మరి ముఖ్యమంత్రి వర్యుల్ని మేము కోరుతున్నాం, ఇప్పుడైనా ఎండోమెంట్ని రద్దు చేయండి, మా దేవాలయాలు మాకు అప్పచెప్పండి. రెండు, గత ప్రభుత్వంలో జగన్ గారు కానీ, జగన్ గారు అనుయాయులు కానీ, అక్కడ ఉండేటువంటి ఈవో కానీ చేసినటువంటి తప్పులన్నిటినీ చక్కగా రుజువు చేసి వాళ్ళకి ఉరి శిక్ష విధించాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తోంది.